హాయ్ అండి, హలో అందరికీ. బెండకాయ తాలింపు కర్రీ ఎప్పుడైనా చేశారా? చాలా రుచిగా ఉంటుందండి, చాలా సింపుల్గా అయిపోతుంది. మరి దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దామా? దీనికోసం పావు కిలో బెండకాయలు తీసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక టమోటా, అలాగే 4 పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, పులుసు కోసం కదా బెండకాయలు అయితే ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఈ కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు, టమోటా, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుని ఒక గ్లాస్ నీళ్లు వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు ఒక గిన్నె తీసుకుని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుని ఒక గ్లాస్ నీళ్లు వేసుకుని రసం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడుకుతున్న బెండకాయ ముక్కల్లో రుచికి సరిపడా ఉప్పు, 2 టీ స్పూన్ల కారము, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం తీసి పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకుని ఒకసారి మళ్ళీ మొత్తం అంతా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత కొంచెం బెల్లం పొడి వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. బెల్లం పొడి వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపిండిని నీటిలో కలిపి ఉడుకుతున్న కూరలో వేసుకోవాలి. ఇలా శనగపిండి కలిపి నీళ్ళు వేయడం వల్ల గ్రేవీ చిక్కగా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇలా కలిపి మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కర్రీ చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా బుడగలు వచ్చి బాగా ఉడుకుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు ఈ కర్రీకి పోపు వేసుకుందాము. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలండి. పులుసు కూర కదా, మెంతులు వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే కొన్ని ఎండుమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకుని పోపుని దోరగా వేగిన తర్వాత ఉడికించి ఉంచుకున్న బెండకాయ పులుసులో వేసుకుని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర తరుగు కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా రుచిగా ఉంటుంది. ఇది రైస్లోకే కాదు, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి. చాలా రుచిగా ఉంటుంది, సింపుల్గా కూడా అయిపోతుందండి. నచ్చితే మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.